నమస్తే, నేను ప్రియా. Welcome to R three News. గత ఎనిమిది సంవత్సరాలుగా ఎం లెవెన్ ఈవెంట్స్ ద్వారా దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు తదితర వేడుకలు నిర్వహించడం జరుగుతుంది అని నిర్వాహకులు గ్యారా సుశాంత్ అన్నారు. మంగళవారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, న్యూ ఇయర్ సందర్భంగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో నోవో ఫీస్తా మాస్క్యూరేడ్ పార్టీ ఈ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని సాగర్ రింగ్ రోడ్లో అర్బన్ జంక్షన్లో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజే శీలా హాజరవుతున్నట్లు నిర్వాహకులు గ్యారా సుశాంత్ తెలిపారు. తమ వద్ద తక్కువ ధరలలో సామాన్య, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుంది అని, మరింత సమాచారం కోసం ఎం లెవెన్ ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వాలి అని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత వాసులు, యువతి యువకులు కుటుంబ సమేతంగా హాజరై దాండియా వేడుకలు జరుపుకోవచ్చన్నారు. టికెట్ల కోసం urban junction book my show సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీమ్ ఎం లెవెన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్మైల్ కొద్దిగా మరీ సీరియస్ పెట్టేసి. ఓకేనా? ఒక్క నిమిషం.
Let's make your new year memorable with No Festa. Hello అందరికీ, నేను సుశాంత్. మీ అందరికీ తెలుసు, పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఎం లెవెన్ ఈవెంట్స్ అనేది చాలా grand and successful and safe and సెక్యూర్గా ఈవెంట్స్ చేస్తుంది అనేది. సో ఈ థర్టీ ఫస్ట్కి అర్బన్ జంక్షన్లో న్యూ ఇయర్ ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఇందులో ఉట్టి న్యూ ఇయర్ మాత్రమే కాకుండా ఇట్లాంటి మాస్ మాస్క్రేడ్ థీమ్ అనేది ఒకటి ప్లాన్ చేసినాము, కొంచెం డిఫరెంట్ ఉండాలని చెప్పి. సో మీరు థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఇక్కడ అర్బన్ జంక్షన్ దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేయండి. Don't miss this show. And D J ఎలా వస్తుంది ఈ ప్లే ప్లేయింగ్ చేయడానికి. అండ్ మీకు హైదరాబాద్ మర్ఫా ఉంటుంది, ప్లస్ చాలా స్పెషల్ అట్రాక్షన్స్ ఉంటాయి. ఒక వన్ ఆఫ్ హైదరాబాద్లో అనేది one of the safe and secure ఈవెంట్ని మిస్ చేసుకోకండి. Don't miss the show. దబ్బున passes are book my show, passes book my షోలో అండ్ డిస్ట్రిక్ట్ హై యాప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆఫ్లైన్ పాసెస్ కోసం స్క్రీన్ పై ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదంటే అర్బన్ జంక్షన్కి వచ్చి ఆఫ్లైన్ పాసెస్ తీసేసుకోండి. Over to you.
M eleven events వారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ఈవెంట్స్ చేసుకుంటూ వస్తున్నారు, like Holi, New Year and Dandiya. So ఇప్పుడు ఈ ఇయర్ కూడా జస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి న్యూ ఇయర్ పార్టీని అరేంజ్ చేస్తున్నారు, Nova Festa Masquerade Party twenty twenty six name తోటి. అది అర్బన్ జంక్షన్లో చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈసారి ఏంటంటే మాస్క్రేడ్ మాస్క్, ఈ మాస్క్ యూజ్ చేస్తారు. So you will cover your face with the mask.
And you will enjoy the party. So ఇది ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. ఈ ఈస్ట్ హైదరాబాద్లో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు, ఇలాంటి టై- ఈ టైప్ ఆఫ్ పార్టీ. సో అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరూ వాళ్ళ డిసెంబర్ థర్టీ ఫస్ట్ని చాలా ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేసి, సంతోషంగా ఆ సంవత్సరాన్ని పంపించేసి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాలి. సో ఈ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చి, మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి, మీకు ఆ సంతోషంగా మీరు కొత్త సంవత్సరం, ఒక నూతన సంవత్సరంలోకి ఎంటర్ అయ్యే విధంగా మేము ఈ ఈవెంట్ని ప్లాన్ చేశాము. సో దాంట్లో విశేషాలు ఏంటంటే, ఇక్కడ ఆ, మర్ఫా, హైదరాబాదీ మర్ఫా ఉంది, అండ్ పంజాబీ డోల్ ఉంది, అండ్ అలాగే పెద్ద స్టేజ్ సెటప్ ఉంటుంది, హ్యూజ్ లైట్ సెట్టింగ్స్ ఉంటుంది, సౌండ్ సెటప్ ఉంటుంది, అండ్ కౌంట్ డౌన్ షో ఉంది, క్రాకర్స్ అండ్ ఫైవ్ డీజే ఆర్టిస్టులు వస్తున్నారు. ఒక national level D J artist D J సెలా గారు వస్తున్నారు, అండ్ రేవంత్, డీజే గుంగూర్, డీజే అభిలాష్, డీజే సుమంత్, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. సో దీంతో ఏంటంటే మనకి నా ఒక హిందీ క్రౌడ్కి, తెలుగు క్రౌడ్కి మన మొత్తం మన ఇండియాలో ఉన్న ఫేమస్ పాటలు ప్లే చేసి, ఎంటర్టైన్మెంట్ చేసి, ఆ రోజు చాలా ఆహ్లాదకరంగా ఒక మంచి ఫెస్టివల్ వాతావరణాన్ని ఈడ తెచ్చి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాలని మేము ఇలా ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఎవరు పన్నెండు గంటల తర్వాత వాళ్ళు ఒకటి గంటలకు వెళ్ళి బయట తినాల్సిన అవసరం, ఆ- ఆ ఇబ్బంది పడకుండా ఇక్కడనే మేము స్టాల్స్ ఏర్పాటు చేసాము. ఇక్కడే తీసి తినొచ్చు. అండ్ చిన్నపిల్లలకు కూడా మా ప్లేస్లో ప్లేస్, చిన్నపిల్లలకు ఆడుకోనికే ప్లే జోన్ ఉంది, అక్కడ ఆడుకోవచ్చు. సో ఇదేంటంటే ఒక కంప్లీట్ ఫ్యామిలీ అందరు వచ్చి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంజాయ్ చేసే విధంగా మేము ఈ ఈవెంట్ని అయితే ఆర్గనైజ్ చేస్తున్నాము. So I request each and every one who are staying in Hyderabad, come to Urban Junction and enjoy enjoy this New Year party with us. M eleven వాళ్ళు చేస్తున్న Nova Festa masquerade party. And ఈ టికెట్స్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ my షోలో, Paytm Insider, Hyatt app and District available ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఆఫ్లైన్లో కూడా మీరు కో- కావాలనుకుంటే టికెట్స్ అర్బన్ జంక్షన్లో ఒక కౌంటర్ పెట్టాము. అక్కడికి వచ్చి మీరు టికెట్స్ తీసుకోవాల్సింది కోరుకున్నాము అండ్ అనుకోవచ్చు. అండ్ తప్పకుండా అందరూ వచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఆ, వచ్చి ఈ పార్టీని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.